హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా అలజడి, హైకోర్టు సంచలన తీర్పు, లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా రాజకీయ అలజడికి దారితీసిన కులగణ వ్యవహారం తెలంగాణలో కూడా చర్చనీయాంశమైంది. రాష్ట్రంలో బీసీ కులగణ చేపట్టాలని తెలంగాణ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. 3 నెలల్లో ఈ ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పింది కోర్టు. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లతో పాటు మొత్తంగా కులాల వారీగా ప్రభుత్వం పథకాలు, రిజర్వేషన్ల దశ దిశను మార్చగల ఈ బీసీ కులగణను తెలంగాణ ప్రభుత్వం చేపడుతుందా? 3 నెలల్లోపు ఓబీసీ జనాభా లెక్కించాలని కోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. ప్రభుత్వం కూడా తాము కులగణ చేయడానికి సిద్ధమని చెప్పడంతో హైకోర్టు 3 నెలల గడువు ఇచ్చింది అని ఈ కేసులో వాదించిన న్యాయవాది నాగుల శ్రీనివాసరావు బీబీసీతో చెప్పారు. మేం 2018 నుంచి ఈ అంశంపై పోరాడుతున్నాం. తమిళనాడు తరహాలో రిజర్వేషన్లు ఇస్తామని కేసీఆర్ అనేక సార్లు చెప్పారు. కానీ వాస్తవంలో జరిగింది వేరు. స్థానిక సంస్థల్లో బీసీలకు 34% రిజర్వేషన్లు ఉంటే దాన్ని 18%కి తగ్గించారు కేసీఆర్. దీంతో మేం కోర్టుకు వెళ్ళాం. కోర్టులో ఆ పిటిషన్పై కౌంటర్ వేయకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంతకాలం ఆలస్యం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆలస్యం చేసిన వారి పాలసీ ప్రకారం కులగణకు అనుకూలం కాబట్టి తప్పని పరిస్థితుల్లోనే కౌంటర్ వేశారని మేం భావిస్తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు చాలా కీలకం. దీంతో కులగణ స్థానిక ఎన్నికల కంటే ముందే పూర్తి చేయాలి అని ఈ పిటిషన్ వేసిన తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎర్ర సత్యనారాయణ డిమాండ్ చేశారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.